మహానేత మనసులోన పుట్టిన రచ్చబండ, జననేత జగనన్న రూపుదాల్చి వస్తున్నదంట. బడుగు జీవి బాధ తెలుసుకుంటూ రచ్చబండ, బహుజనుల బాధలకు భరోసానివ్వ కదిలెనంట. జనం గుండెలో మాట తెలుసుకున్న ప్రతి చోట వెయ్యనున్నాడు ప్రగతికి పూబాట.
అదిగో జననేత.
రచ్చబండ, రచ్చబండ, తెలుగు ప్రజల హృదయాధినేత మొదలెట్టెనంట. రచ్చబండ, రచ్చబండ, మహానేత సంకల్పాన్ని నెరవేర్చునంట. మహానేత మనసులోన పుట్టిన రచ్చబండ, జననేత జగనన్న రూపుదాల్చి వస్తున్నదంట.
గతంలో ఈ రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ గారి నాయకత్వంలో 2019-24లో 17 మెడికల్ కాలేజీని ఒకేసారి శాంక్షన్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు సభాముఖంగా తెలియజేస్తున్నా.
గ్రామ సచివాలయం ద్వారా యువ భరతకు తోడు నిలిచావు.
అవ్వతాతలకు పింఛన్ పెంచి వృద్ధుల కన్నీళ్లు తుడిచావు.